సభ ప్రతిరోజు కార్యక్రమాలు జరుపుకుంటూనే ఉన్నాము, ప్రతిరోజు చెప్తూనే ఉన్నాము. నాయన అన్నట్టు అది ఎవరికి ప్రాప్తి ఉన్నదో వారికే ఈ బ్రహ్మ విద్య. పూర్ణ బోధకు పూరకు పురుషుండు బహుజన్మ పుణ్యవశము చేత పుట్టవలయు, అట్లుగాకయున్న అతి కష్ట సాధ్యంబు అఖిల జీవ సంఘ ఆత్మలింగ. కానీ ప్రయత్నం అయితే అందరం చేయవలసిందే. స్కూల్కి పోయిన పిల్లలందరూ కలెక్టర్లు గారు, ఎవరు అదృష్టం ఉంటే వాళ్ళు అవుతారు. 10వ తరగతి వరకు చదువుకున్నటువంటి వాడు చపరాసి, లేకపోతే ఎవరికి తగినట్టు వారికి కర్మ కష్టంతో ఫలదాయక, కష్టాన్ని బట్టి వారు అన్నట్టు నాయన అన్నట్టు ఎంత కృషి చేస్తే అంత వస్తుంది బ్రహ్మ విద్య కూడా. రాత్రింబగలు అంతా సయనార్యులు బుచయార్యులు వాళ్ళు 40 సంవత్సరాలు మేమంతా మల్లారెడ్డి అయిన మా గురువుగారు చెప్తుండే, నిరంతరము రాత్రింబగలంతా కూడా ఈ వేదాంత విచారణ జరుపుకుంటూ తెల్లార్లో కూర్చున్నటటువంటి మహాత్ములు వాళ్ళు. అందుకొరకే వారి యొక్క కష్టంతో ఫలితం వచ్చింది. కాబట్టి నాయన అన్నట్టు ఎవరం ఎంత కృషి చేస్తే అంత ఈ విద్య, ఎవరైనా కూడా ప్రయత్నం ఖచ్చితంగా కందార్థంలో చెప్పిండు నాయన. ఆ విధంగా ఎవరు కూడా అనుకోవద్దు. అందరం కూడా ఈ జన్మరహిత తిథి తెలుసుకుందాము ఆపేక్షతోనే వస్తారు. కానీ వారి వారి యొక్క అదృష్టం. మంతనమున గురుబోధను ఎంతో వింతనుచు నమ్మి తింతే గదా, ఏ వింతలు గనరావని దావంతము నొందేటి వాని బ్రతుకెంతకంతే చింతలు లేని గతిగానడింతే. అంతకంతకు వానికి అతి చాదస్తమే కానీ సంతకూటముతోటి సంభాషించడు వాని బ్రతుకెంతకంతే కృష్ణప్రభు చెప్పినాడు. కాబట్టి ఎంతో ఉన్నదనుకొని ఏమో ఉన్నదనుకొని వస్తాం ఈ సాంప్రదాయములకు. ఎంతో వింతనుచు నమ్మి తింతే కదా ఏ వింతలు గనరావని దావంతమునుందేటి వాని, ఏ వింతలు కనిపించేటటువంటిది కాదు ఇది మన సాంప్రదాయం. నీవు లేకుండా కావాలి ఈ జనన మరణం అనేటటువంటి యొక్క ఈ బాధ, ఆ ఘోర సంసారం అనేటటువంటి బాధ తప్పించుకోవాలనుకుంటటువంటి వాడే ఈ అచల సాంప్రదాయం చెప్పేటటువంటిది. ఉన్నటువంటి దాని గురించి, శాశ్వతమైనటువంటి దాని గురించి, అశాశ్వతమైనటువంటి దాని గురించి, ఈ రెండుటి గురించి మన పెద్దలు రాత్రింబగలు కష్టపడి రాష్ట్రాలు జిల్లాలు అనకుండా నిరంతరము చెప్తూనే ఉన్నారు. మన ప్రయత్నము సరి అయినటువంటి ప్రయత్నం లేకపోతే దానికి ఏం చేస్తాము? దాని సంగతి పూర్తిగా తెలుసుకోవాలంటే నాయన చెప్పినట్టు వాళ్ళు 2 సంవత్సరాలు కాగానే ఆ యొక్క మనకు ఇప్పుడు ఫస్ట్ పద్యం చెప్పినాడు, సాధన చత్వారి సంపత్తియును కలిగి, అంటే సాధన సంపత్తులు చేసినటువంటి వానికి ఆత్మ అంగ స్థాన భావ శుశ్రూషలు చేసి సంతోషపరిచి నట్టి శిష్యుని మెచ్చి గట్టిగా త్రివిధ దీక్షలో నడిచి దివ్యముగను. అంటే సాధన సంపత్తులు చేసినటువంటి వానికి స్థాన అంగ భావ ఆత్మ ఈ నాలుగు సేవలు చేసినటువంటి వానికి త్రివిధ దీక్షలో నచ్చి దివ్యముగను హస్తమస్తక సంయోగ మంచితముగా చేసి నిజ కేవల ఆత్మోపదేశముసగు. బోధకరమైన పద్ధతి లోపల ఉంది అది. 49వ పద్యంలో కూడా యమము నియమము ఆసనములు ప్రాణాయామము ప్రత్యాహార ధ్యాన ధారణ సమాధ అష్టాంగ లయ హఠయోగములను రాజయోగంబు తారకము సాంఖ్యము అమనస్కములు ముద్రలు లక్ష్య సాధనములు పరతత్వమశాది వాక్యములు జీవేశ్వర ఐక్య సంధానము రాజితముగా శిష్యు నెలుపు తెలిపి గురుమూర్తి స్థిరముగాను పూర్ణభావంబు బోధించును బుధుడు మెచ్చ. 49వ పద్యంలో బోధ క్రమేణ పద్ధతి చెప్పినారు. అందరికీ ఇది భద్రాచలం శతకం అందరూ కూడా తెలుసుకుంటున్నారు, నేర్చుకుంటున్నారు. ఆ విధంగానే మన పెద్దలంతా కూడా అష్టాంగ యోగాలంటే ఏమిటి అనేటటువంటిది యమము నియమము ఆసనము ప్రాణాయామం ప్రత్యాహారం ధారణము ధారణము సమాధి, ఈ విధంగా అష్టాంగ యోగాలు చెప్పి ఈ త్రివిధ దీక్షలు సాధన సంపత్తులు అవి ప్రతినిత్యము సభల లోపల చెప్పుకుంటూనే ఉన్నాం. మరి ఆ విధంగా ఈ సృష్టికి ఏదైతే కారణమైనటువంటిది ఉందో ఆ గురుతత్వము ఈ సృష్టికి బ్రహ్మాండాన్ని తయారు చేసింది. ఈ సృష్టి అంతా కూడా దానిపైనే నడుస్తుంది. ఈ వేదాంతము, ఈ వేదాలు, ఉపనిషత్తులు అన్నీ రాసినటువంటి ఆత్మ ఉన్న మానవుడే కదా, గురుతత్వం ఉంటేనే ఇవన్నీ రాస్తాడు. అటువంటి తత్వాన్ని ప్రతివాడు కూడా ఈ సృష్టి ఎవరి వల్ల వచ్చింది, ఏ విధంగా ఉత్పత్తి అయింది, ఈ సృష్టి ముందు ఉండేనా లేకుండేనా అనేటటువంటిది గురువు దగ్గర బాగా విచారణ చేస్తే వాస్తవంగా ఈ సృష్టి ఎప్పుడు మధ్యనే వచ్చింది, మనకి 28వ కలియుగం అని చెప్పి మహాత్ములంతా చెప్తానే ఉన్నారు. అంతకుముందు ఈ సృష్టి లేనే లేదు. కాబట్టి అటువంటి దాన్ని ప్రతివాడు కూడా నేను అంటే ఏమింది, నీ లోపల ఉన్నటువంటి తత్వాన్ని సృష్టి మీద ఉన్నటువంటి 8 పీఠాలంతా కూడా బ్రహ్మ సత్యం, జగం మిథ్య, ఆత్మనే సత్యము, అదే ఈ సృష్టికంతా కారణమని అంతవరకే చెప్తున్నారు. కాబట్టి దానికి అవతలి తత్వాన్ని మన అచల ఋషులంతా కూడా దక్షిణామూర్తి కాడికి వెళ్ళి జనకుడు కానీ, శుకుడు కానీ, సాందీపుడు కానీ, శ్రీకృష్ణుడు కానీ ఇటువంటి తత్వాన్ని మనకిప్పుడు నాయన చెప్పినాడు. మూడు విద్యలల్లా భూమ విద్య అనేటటువంటిది లాస్ట్ది ఉన్నాడు. మనకు కృష్ణప్రభు కందా పద్యాలలో కూడా చెప్పినాడు. పుట్టదు గిట్టదు ఒకరిని పుట్టించదు చంపబోదు భూమ ఎరుకతా పుట్టును. ఎంత ఇది పుట్టేటటువంటిది కాదు, ఇది గిట్టేటటువంటిది. భూమ అంటే అచలాన్ని మనకు పెద్దలు చెప్పినారు, పరిపూర్ణమని చెప్పినాడు, వాడినాడు దాన్ని. పుట్టదు గిట్టదు ఒకరిని పుట్టించదు చంపబోదు భూమ ఎరుకత పుట్టును గిట్టును ఒకరిని పుట్టించును చంపజే భూమకి ఇతరమై. అంటే భూమ అంటే అచలానికి ఇతరం ఉన్నటువంటి యొక్క ఎరుకతత్వం కాబట్టి అన్నిటినీ కల్పిస్తుంది అదే, అన్నిటి సృష్టిని మొత్తం బ్రహ్మాండాన్ని తయారు చేసింది అదే. నేను వాస్తవంగా లేను, ఈ సృష్టి అంతా కూడా యదృశ్యం తన్నశ్యం, నా వల్లనే వచ్చింది, నా వల్లనే ఇదంతా ఏర్పడ్డది అని చెప్పేటటువంటిది కూడా పరిపూర్ణం చెప్పదు.
ఇవన్నిటి చెప్పేటటువంటిది ఎరుకనే చెప్తాది. కాబట్టి ఎరుకతత్వాన్నే బాగా తెలుసుకొని ఈ పరిపూర్ణము నాకంటే మొదలు నేను రాకమోలు ఉన్నటువంటిది అహమనదు గదా అచలము, అహమున్నదో లేదో చూడ అది నిజమే కదా, అహమును పుట్టించదు కదా, అహముదయించేటి వరకే అది ఉన్నది కదా, అహమే విశ్వమైనించింది కదా, అహమే తాలేనాని ఎరిగితే సరిగదా, అహమే ఈ ముచ్చట్లనన్నింటెరుగును కదా, అహమే తాలేనాని ఎరిగితే సరిగదా. అహం అనేటటువంటి ఆత్మనే వచ్చే వరకే పరిపూర్ణం ఉన్నది. అహమనదు కదా అచలము, అహమున్నదో లేదో చూడ అది నిజమే కదా, అహమును పుట్టించదు, అహముదయించేటి వరకే అది ఉన్నది కదా. ఈ అదహం అనేటటువంటి ఆత్మ ఏదైతే వచ్చిందో ఓంకారము, అది వచ్చే వరకే ములుగుచ్చ సందు లేకున్నటువంటి యొక్క పరిపూర్ణం ఉన్నది. కాబట్టి అటువంటి దాన్ని మనము దానికి పొగడతలు అవసరం లేదు, దాన్ని ఏది ఎరగలేదు, దానికి నీకు ఈ సృష్టికి ఎలాంటి సంబంధం లేదని చెప్పి నరసింహదాసు మనకి 84 నుంచి 108 దాకా చెప్పినాడు. కాబట్టి మనమంతా కూడా అందరూ చెప్పినట్టే ఆత్మతత్వాన్ని చెప్పిర్రు మన పెద్దలంతా కూడా. ఏ విధంగా దేవుణ్ణి తెలుసుకోవాలంటే ఏమిటితో తెలుసుకోవాలి? ఈ ఎరుకతత్వం, ఎరుక అనేటటువంటి నిన్ను నన్ను ప్రపంచమును జగమని ఎరిగే ఎరుక చేత అచలమును గనుగొను. ఏమిటితో తెలుసుకుంటాం ఈ అచలాన్ని? ఎరుకతోనే. అచలము అనేటటువంటిది పేరు పెట్టింది ఏది? ఈ ఎరుకనే. బట్ట బయలనుచు దీనికి మొట్టమొదలు పేరు లేదు, ముదమున ఎరుకే పుట్టి పేరు పెట్టి దానిని పట్టుకల వాడలేక పారిపోనురా, కనరాదిందు దూర నేరదురా, పుట్టి చచ్చుచు మళ్ళీ బుట్టి గిట్టిచు నొందు నిట్టి తిప్పలు నొందు ఎరుకే ఆ బయలును చూస్తే పారిపోవునురా. అంటే ప్రతివాడు కూడా ఆ యొక్క తత్వాన్ని ఎవరైతే తెలుసుకుంటారో ఎన్ని జన్మలు ఎత్తినా కూడా ఆ పరిపూర్ణాన్ని తెలుసుకోకపోతే ఈ జన్మరహితం కాదని చెప్పి వేదాలు శృతులన్నీ కూడా అధిష్టాన చైతన్య బ్రహ్మాన్ని మొట్టమొదలు తెలుసుకొని త్రివిధ దీక్షలో నచ్చి అస్తమస్తక సంయుగం ఆ యొక్క గురుపద గురువు మొట్టమొదలు సాధన సంపత్తులు చెప్పి నిత్యానిత్య వస్తు వివేకం ఇహమూర్తార్థ ఫలభోగము ఇవన్నీ కూడా మనకు వివరంగా చెప్తాడు. చెప్పిన తర్వాతనే త్రివిధ దీక్షలు చెప్పి సాంఖ్యము, తారకము, అమనస్కము, మహావాక్య విచారణ చెప్పిన తర్వాతనే పరిపూర్ణ బోధ చెప్తారు. కాబట్టి మోక్షం అనేటటువంటిది సృష్టి అంతా కూడా తనను తాగనిన మోక్షం బని పలికిరి గాని జనులు అది నమ్మకము తనను తాబట్ట బయటను గనబోయితే తనకు తానే కానరాదోయి విశ్వము తనకు కానరాదు. తన నుంచైనది కనుక తాను విశ్వము రెండు కనిపించుటుల్లక్కి. తనతో నీ విశ్వమంతా ఏమిటితోనైంది అని మన కృష్ణ ప్రభు చెప్పినాడు, దీక్షితుల వారు చెప్పినాడు, దక్షిణామూర్తి చెప్పినాడు. నీ లోపల ఉన్నటువంటి ఆత్మతోనే వచ్చింది కాబట్టి తన నుంచైనది కనుక తాను విశ్వము రెండు కనిపించుటుల్లక్కి. నీ లోపల ఉన్నటువంటి ఆత్మతత్వంతో నీ విశ్వమంతా సృష్టి ఏర్పడ్డది కాబట్టి నీవు విశ్వం రెండు కూడా ఉళ్ళక్కి. బ్రహ్మ విశ్వద్వయం మిథ్యా అనంతోపనిషత్తులు చెప్తాడు. అది శ్రవణ మనన నిధిధ్యాస సమాధి భ్రాంతి లక్షణం బ్రహ్మ విశ్వద్వయం మిథ్యా ఇది నిశ్చయమైన ఇవన్నీ తెలుసుకున్న తర్వాత ఇంకా విందాం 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 అనేటటువంటిది కూడా అదొక భ్రాంతే, అదొక భ్రమనే. అన్ని తెలుసుకున్నాక నేను లేని వాడిని సృష్టి అంతా కూడా నశించేదనేది దృఢంగా అర్థమైతే ఇంకేముండదు ప్రతి వానికి. ఈ రెండుటి గురించే పెద్దలంతా కూడా రాత్రింబగలు గంటాపథంగా మైకులు పెట్టి చెప్తా ఉన్నారు. కానీ అది మనకు పట్టాలంటే నాయన అన్నట్టు పూర్వజన్మ సుకృతమే కావాలి. లేకపోతే గుడ్డోని లేక ద్వారం వచ్చినప్పుడే మళ్ళా వానికి గజ్జి గోకుడు పెడితే ద్వారం దాటిపోతుంది. అట్లనే మన కర్మ బాగలేకపోతే ఈ జన్మరహితం అనేటటువంటిది కష్టమైన పని. కాబట్టి మనకు 10-10 నిమిషాలే అన్నారు పెద్దలు, వాళ్ళు మహానుభావులు, అనుభవం ఉన్నటువంటి వాళ్ళు. భూమ అనేటటువంటి దాన్ని అదొక విద్య, పరిపూర్ణ విద్య అని మన కృష్ణ ప్రభు చెప్పినాడు. అటువంటి తత్వాన్ని తెలుసుకోకపోతే ఎవడికి కూడా జన్మరహితం కాదు. మోక్షం అనేటటువంటి తనను తాను తెలుసుకుంటే మోక్షం కాదు. మోక్షం అంటే విడుదల. ఈ జన్మ నుంచి విడుదల కావాలంటే పరిపూర్ణ బోధన తెలుసుకుంటేనే పుట్టనటువంటి చావనటువంటిది, చావు పుట్టుక లేని చదువు చదువవే మనుసా, శేషమ్మ గారు చెప్పినారు మనకు. చావు పుట్టుక లేనటువంటి చదువు ఏంది? పరిపూర్ణ బోధ. చచ్చేది కాదు, పుట్టేది కాదు అది దేవుడు. అటువంటి తత్వాన్ని నువ్వు తెలుసుకుంటే నీవు చావకుండా పుట్టకుండా అవుతావు. కానీ ఈ చచ్చి పుట్టేటువంటి ఆత్మ గురించి ఎన్ని రోజులు చెప్పినా మరి దానికి చలనమైనటటువంటిది, చలనమన నీవు సుమ్మి, చలనరహితమైన భయలు. చలనమంతా ఏమిటితోనైంది? ఈ ఆత్మతోనే. దానివల్ల నీ సృష్టి అంత ఏర్పడ్డది. ఈ సృష్టి అది రెండు కూడా ఉండేటి కావాలని కావు. కాబట్టి ఆ విచారణ ప్రతి వాడు కూడా గురుముఖత త్రివిధ దీక్షలు ఏ విధంగా తెలుసుకోవాలి, వాక్కు దీక్ష, స్పర్శ దీక్ష, దృక్కు దీక్ష, ఆ విధంగా తెలుసుకొని ఏ విధంగా నాయన చెప్పిండో, ఎట్లా తుమ్మెద తిప్పలబడి ఆ యొక్క చేపలు తాబేటి తలపు చేత చెప్పిండు కదా నాయన, ఆ విధంగానే తాబేలై పుడితేనే అవుతుంది. కానీ మరి దానికి ఆకలి తీరుతుందా అనేటటువంటి అడిగేటోళ్ళు విజ్ఞానవంతులు చాలా మంది ఉన్నారు భాస్కర్ పంతులు. ఇప్పుడు తలంపుతోనే అవుతుంది అంటే తాబేలై పుడితేనే తెలుస్తుంది ఆకలి తీరాలంటే. తాబేటి తలంపు చేతను తాబేలు పిల్లల క్షుధార్తి తలనుట తలయన్ తాబేటి గర్భమందున తాబేలై పుట్టకున్న తరమా ఇతరులకు సద్గురు బోధ అట్టరయని ఇతరులకు. ఈ సద్గురు బోధ అట్లా ఆలోచించినటువంటి వానికి ఈ జన్మరహితం అవుతుంది. కానీ లేకపోతే పక్క నుండి నేను బాగా తెలుసుకున్న వేదాలు చదువుతున్నంటే ఎవరికి అర్థం కాదు ఆ విద్య. అటువంటి సేవ చేసి ఈ బ్రహ్మ విద్య తెలుసుకొని మనం అందరం కూడా ఈ జన్మ లేకుండా చేసుకోవాలనేటటువంటి సాంప్రదాయం మనదు. ఇంతటితో నా ఉపన్యాసం. సద్గురు ప్రభు మహారాజ్ కీ జై.